బీజేపీ ఎమ్మెల్యే ఈటల రాజేందర్ పై పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. డైరీ ఫామ్ తో మొదలుపెట్టి భూములు స్కామ్లు చేసిన వైట్ కాలర్ ఈటల రాజేందర్ ను బీఆర్ఎస్ మంత్రి పదవి నుండి తొలగించారని గుర్తు చేశారు. ఆ సమయంలో కాంగ్రెస్ పార్టీకి రావడానికి ప్రయత్నాలు చేస్తే ఆయన్ని ఎవరూ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోలేదన్నారు. బీజేపీ బీఆర్ఎస్ కుట్రలో భాగంగానే రేవంత్ పై ఆరోపణలు చేయడం సిగ్గుచేటని అన్నారు. రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్కలు ప్రజా సమస్యలపై పోరాటం నిర్వహిస్తూ పాదయాత్రలు చేస్తుంటే ప్రజలు తమ సమస్యలను స్వచ్ఛందంగా వచ్చి తెలియజేస్తున్నారని పేర్కొన్నారు. ఈటల రాజేందర్ చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్.
రాజేందర్ అనేటువంటి మాత్రం ఒక బీసీగా ఇంకొక బీసీ ఎదగకుండా సంజయ్ లాంటి వాడినే పక్క పెట్టి నేనే ప్రెసిడెంట్ కావాలని ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి ఇలా మా రేవంత్ రెడ్డి గారి మీద స్టేట్మెంట్ ఇవ్వడం, పిచ్చి పిచ్చి మాటలు ఇంకోసారి కాంగ్రెస్ పార్టీపై ఎవరైనా మాట్లాడినా, ప్రజా సంక్షేమాల గురించి పోరాటం చేస్తున్నా దానిపై వ్యక్తిగత విమర్శలు చేసినా ఎవరినైనా సహించేది లేదు.
మళ్ళీ మాట్లాడు.
ఖచ్చితంగా శాంతియుతంగా పోరాటం చేస్తాం. చట్టపరంగా కూడా వారిపై చర్యలు తీసుకోవడానికి ముందుకు పోతాం. ఈ పోరాటాన్ని ఇంకా పెద్ద చేస్తే ఉధృతంగా దీనికి జవాబు చెప్పే వరకు, క్షమాపణ చెప్పే వరకు ఊరుకునేది లేదు. ఈటెల రాజేందర్ గారు, మీరు మీ చరిత్ర ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు. మీరు ఒక బీసీ బిడ్డగా, మేము కూడా బహుజన సమా సమాజానికి సంబంధించిన వాళ్ళందరం ఇక్కడ ఉన్నాం కాబట్టి అదొకటే గౌరవం తప్ప మీ తక్షణమే తప్పుడు సవరించుకొని బహిరంగ క్షమాపణ చెప్పాలి.